హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక, RADHIKA PONNAKANTI ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలామందికి google pin అంటే అనేటివి వస్తుంటాయి కదా, కొత్తగా google pin ఎవరికైతే వచ్చిందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ అని మీరు చేయకండి. google pin వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నాకైతే రీసెంట్గా అయితే google pin వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. నేను ఏం చేసిన అంటే google pin వచ్చింది కానీ లైట్ తీసుకొని వీడియోస్ అనేటివి చాలా తక్కువ పోస్ట్ చేయడం, హెల్త్ పరంగా కానీ పార్టీల పరంగా కానీ చాలా తక్కువ పోస్ట్ చేస్తుండే అనమాట. ఇట్లా పోస్ట్ చేయడం వల్ల ఏమైంది తెలుసా, నాకు వచ్చిన వాచ్ అవర్స్, నాకు అంతకుముందుకు కౌంట్ అయిన వాచ్ అవర్స్ ఉంది కదా, అది మొత్తం పడిపోయింది అసలు నా ఛానల్లో. నాకు వచ్చిన వాచ్ అవర్ మొత్తం పడిపోవడం వల్ల అసలుకి నా రెవెన్యూ కూడా తగ్గిపోవడం స్టార్ట్ అయింది. నేనైతే షాక్ అసలుకి, ఇట్లా అవుతుందని కూడా నాకు అసలుకి ఇంతవరకు తెలియదు. ఏ టెక్ ఛానల్ వాళ్ళు కూడా ఇంతవరకు ఇది అనౌన్స్ చేయలేరు అనమాట. ఎవ్వరు ఎంత ఎంతమంది వీడియోస్ చూసినా సరే ఇలాంటి విషయాలు మాత్రం ఎవ్వరు చెప్పలేదు అసలుకి. నేను google pin తీసుకున్నాక, google pin రాకముందుకు లైఫ్ అనేది వేరే ఉంటుంది, google pin వచ్చిన తర్వాత లైఫ్ అనేది వేరే ఉంటుంది. నేను చెప్పేది యూట్యూబ్ లైఫ్ అనమాట. అయితే google pin రాకముందుకు వాచ్ అవర్స్ ఎంత పడిపోయినా మళ్ళీ లేసి, ఎంత పీ ఎంత లెవెల్కి పడిపోయినా అసలుకి జస్ట్ టెన్ ఉన్నా సరే మళ్ళీ పైకి లేస్తుంది. కానీ google pin వచ్చిన తర్వాత ఛానల్ మాత్రం పడిపోయింది అనుకో, వాచ్ అవర్స్ మాత్రం తగ్గితే లేవడం మాత్రం చాలా కష్టం అండి. నేను మాత్రం అసలు బల్లగుద్ది చెప్తున్నా, ఎందుకంటే నేను మాత్రం అదే సిచ్యువేషన్లో ఉండానమాట. నాకు మాత్రం వాచ్ అవర్స్ అంటే చాలా తక్కువ పడిపోయినాయి, చాలా తక్కువ స్టేజ్లో ఉండే. అసలు లేవ ఇంకా లేసాయి అనుకుంటే ఇంకా ఇప్పటికీ లేవ్వడం లేదు అసలుకి, చాలా లేట్గా లేస్తున్నాయి. అందుకని ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసిన. మీరు రెగ్యులర్గా ఎన్ని వీడియోస్ అయితే పెడతారో అన్ని వీడియోసే పెట్టండి. వీడియోస్ పెట్టలేదనుకో వాచ్ అవర్స్ మాత్రం చాలా తగ్గిపోతున్నాయి, మస్తు తగ్గిపోతున్నాయి. మళ్ళీ ఏంది, మనకు google pin రాకముందుకు ఎన్ని కాపీ రైట్స్ అన్నా పడవచ్చు, ఎన్ని ఏం చేసినా అంటే కాపీ రైట్స్ ఎన్ని పడ్డా సరే మనం ప్రైవేట్లో పెట్టుకోవడం దాన్ని ఇది ఇది చేస్తుంటాం, పెద్ద ఇష్యూ ఏం ఉండదు. కానీ google pin వచ్చిన తర్వాత కాపీ రైట్స్ అయితే ఏ వీడియోకి అయితే పడతాయో దానివల్ల కూడా వాచ్ అవర్స్ దగ్గర దగ్గర టెన్ పర్సెంట్ తగ్గిపోతుంది, చాలా తక్కువ తగ్గిపోతుంది. మనం google pin వచ్చిన తర్వాత కాపీరైట్లు పడితే ప్రైవేట్లో పెట్టడం కంటే డిలీట్ చేయడం బెటర్. ఎందుకంటే నేను అదే చేస్తుంటాను అనమాట. ప్రస్తుతం అయితే నేను నాకైతే ఏ ఛానల్కి అయితే ఏ వీడియోకి అయితే కాపీరైట్లు పడితే వాటి నెంబర్ డిలీట్ చేస్తా. కాకపోతే ఇంత నెట్ వేస్ట్ అవుతుంది అంతేగాని అవి అట్లా డిలీట్ చేయడమే బెటర్ నా విషయానికైతే. మీరు కూడా ఒకసారి ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ట్రై చేయండి.
నెక్స్ట్ ఇంకేంటంటే కొన్ని ఫోక్ సాంగ్స్ ఉంటాయి, మెలోడీ కాకుండా కొన్ని వెరైటీ అంటే పబ్లిక్ ఇంకా పబ్లిక్ స్ప్రెడ్ కానీ ఫోక్ సాంగ్స్ ఉంటాయి కదా, వాటిని తీ అవి చాలా బాగుంటాయి. వాటిని తీయడం వల్ల మన ఛానల్ ఆటోమేటిక్గా మ్యూట్గా వెళ్ళిపోతుంది. అంటే మన వీడియోస్ మనం షార్ట్స్ పెడతాం, మనం షార్ట్స్ పెడతాం కానీ సాంగ్ మాత్రం వినిపించదు అనమాట. సాంగ్ వినిపించదు, అవి మ్యూట్లో పడిపోతున్నాయి. అవి ఎందుకంటే ఆ ఫోక్ సాంగ్ ఎవరైతే ఆయన ఉంటారు కదా, ఆ ఫోక్ సాంగ్కి ఎవరైతే పెద్దగా ఉంటారు కదా, సింగర్ ఉంటారు కదా, ఆ ఫోక్ సాంగ్కి సంబంధించి వాళ్ళు ఎవరైతే ఆ టీం డిలీట్ చేస్తుందో ఆ సాంగ్ని, దానివల్ల మనకు మ్యూట్లోకి వెళ్ళిపోతున్నాయి. చాలా వీడియోస్ చాలా మందికి వెళ్ళిపోతున్నాయి. కావాలంటే మీ ఛానల్లో చూసుకొని వాళ్ళు ఉంటే చూసుకోండి, కనీసం ఒక్కటి రెండు అయినా సరే అసలుకి మ్యూట్లో పడిపోతాయి. అది అక్కడి నుంచే వస్తుంది, యూట్యూబ్ స్టూడియో నుంచే. దానికి పెద్ద కంగారు పడాల్సిన అవసరం ఏమి ఉండదు. తెలియక ఆ వీడియోస్ని కానీ ఆ షార్ట్స్ని కానీ వేరే వాళ్ళు తీస్తే కూడా వాళ్ళకు కూడా మ్యూట్లోకి వెళ్ళిపోతుంది అసలుకి, అట్లా ఉంటుంది అనమాట. అయితే ఫస్ట్ కాపీరైట్లు పడుతుంటాయి కదా, మనం ఏ వీడియో పెట్టినా సరే, ఎంత మంచి వీడియో పెట్టినా సరే కాపీరైట్లు పడతాయి. కాపీరైట్లు మెయిన్గా ఎందుకు పడతాయి? కాపీరైట్ మెయిన్గా ఎందుకు పడుతుంది అంటే మనము ఈ షార్ట్స్ వన్ మినిట్ లోపల ఉండేటివేమో షార్ట్స్ అనమాట, వన్ మినిట్ కన్నా ఎక్కువ ఉండేటివేమో వీడియోస్ అనమాట. వన్ మినిట్ లోపల ఉండే షార్ట్స్ ఉంటాయి కదా, ఆ షార్ట్స్కు మనం ఏ సాంగ్ అయినా పెట్టవచ్చు, ఎవరు ఎవరి వాయిస్ అయినా పెట్టవచ్చు, ఏం కాపీరైట్లు అనేటివి షార్ట్స్కి అనేటివి పడవు. కానీ వీడియోస్కి వీడియోస్కి మాత్రం ప్రైవేట్ సాంగ్స్ పెట్టినా, పబ్లిక్ సాంగ్స్ పెట్టినా, లైక్ ఇంకేంది ఏమైనా మూవీవి కూడా, సీరియల్స్వి, మూవీవి, న్యూస్వి ఏం పెట్టినా సరే కాపీరైట్లు అనేటివి పడుతుంటాయి. మళ్ళీ అలాంటప్పుడు వేరే వేరే వాళ్ళు పెడుతుంటారు కదా, అలాంటప్పుడు ఒకటివి ఒకటి డౌన్లోడ్ చేసుకొని పెడుతుంటారు అంటే వాటికి స్పెషల్గా యాప్ అనేది ఉంటుంది. యాప్ అనేది మనకు తెలియదు కాబట్టి మనం ఏం పెట్టినా సరే మనకు ఆటోమేటిక్గా కాపీరైట్లు అనేటివి పడుతుంటాయి. అసలుకి ఈ వీడియోస్కి షా వీడియోస్ వల్లనే, ఈ వీడియోస్కి కాపీరైట్లు పడడం వల్లనే చాలా మంది ఛానల్స్ అన్నీ వెనుక వెనుకబడి ఉంటుంటాయి. నెక్స్ట్ ఇంకేందంటే ఈ వీడియోస్కి ఎవరికైతే కాపీరైట్లు అయితే ప్రాపర్గా పడతాయో, కాపీరైట్లు పడ్డ వాళ్ళకి వాళ్ళు ఏమంటారబ్బా, ఈ సాంగ్స్ ఉంటాయి చూడు, private songs, public songs, movie songs ఎక్కువ యాడ్ చేసి ఉంటారు కదా, అందుకోసమని పడతాయి. రీసెంట్గా నాకు కూడా ఒక వీడియోకి కాపీరైట్ అనేది పడింది. అది ఎందుకు పడిందంటే ఫస్ట్ నుంచి మొత్తం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వీడియో అనమాట. టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ వీడియోకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వాయిస్ ఓవరే ఇచ్చిన, నా ఓన్ కంటెంట్ అది, జస్ట్ నాదే ఉంది, ఏం లేకుండే. లాస్ట్కు ఒక ఫైవ్ సెకండ్స్ అనమాట. అది ఒక ఉయ్యాల జంపాల మూవీలోకించి ఒక చిన్న లిరిక్ తీసుకుని దానికి యాడ్ చేసిన అంతే. ఇంకా దానికి అసలు కాపీరైట్ పడింది. కాపీరైట్ పడ్డది అసలుకి మనకు మెయిల్, కాపీరైట్ పడ్డ ఎంబడే మనకు మెయిల్ వచ్చేస్తుంది. కాపీరైట్ పడ్డ ఎంబడే మనకు మెయిల్ కానీ మనకు మెయిలే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాల్సింది మెయిలే. ఆ కాపీరైట్ కనీసం కాపీరైట్ పడుతుందని మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కూడా మనకు తెలియదు. వీడియో అప్లోడ్ చేసినాక తర్వాత అది అప్పుడు తెలుస్తుంది. అంతకుముందుకు తెలిస్తేనన్నా కొంచెం ఆ వీడియోని అప్లోడ్ చేయకుండా కొంచెం నెట్ అయినా సేవ్ అవుతుండే కదా, అట్లుండదన్నమాట. మనం వీడియోస్ ఎప్పుడైతే అప్లోడ్ చేస్తామో అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మనకు మెయిల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మెయిల్ చూసుకోవాలి. ఇలా మనం ఏమైనా సాంగ్స్ పెట్టినా, ఎవరి వాయిస్ అన్నా పెట్టినా, సీరియల్స్ కానీ మూవీస్ కానీ తీసి పెట్టినా కాపీరైట్ అనేది పడుతుంది. చాలామంది పుష్ప త్రీ మూవీ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసి వీడియోస్లలో అప్లోడ్ చేస్తారు, వాళ్ళకు కూడా కాపీరైట్ పడ్డది. మనకు ఏ వీడియోస్కి అయితే మ్యూట్లో పడతాయో, అంటే ఏ వీడియోస్ అయితే పబ్లిక్ రాకుండా మ్యూట్లో పడతాయో ఆ వీడియోస్కి అనేటివి ముందుకే మెయిల్ వస్తుంది. మీ వీడియోస్కి ఇట్లా మ్యూట్లో పడడానికి ఛాన్స్ ఉంది, ఇలాంటివి పెట్టకండి, ఇలాంటివి చేయకండి అని మనకి మెయిల్ వస్తుంది. కాకపోతే మనం చూసుకోమంతే. నా వీడియోలో కూడా చాలా వరకు మెయిల్ వచ్చేసింది. మన మన ఛానల్స్ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఎంతమంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఎలాంటి కామెంట్లు ఎవరు పెడుతున్నారు, వాళ్ళ మెయిల్ ఐడితో సహా మన మనకైతే మెయిల్ వస్తుంది. అంటే మెయిల్ ఐడి అంటే వాళ్ళు యూట్యూబ్ యూట్యూబ్లో వాళ్ళకు వాళ్ళు ఏ అకౌంట్ పైన అయితే ఏ అకౌంట్ అయితే తీసుకొని యూట్యూబ్ రన్ చేసుకుంటా లేకపోతే లైక్ యూట్యూబ్ చూసుకుంటూ ఉంటారు, అలాంటి వాటికైతే మనకైతే మే అలాంటివి అయితే మనకు చూపిస్తుంది అనమాట. మన యూట్యూబ్ ఛానల్ మనకు యూట్యూబ్ చాలా వరకు చూపిస్తుంది, చాలా వరకు మనకు అవి ఇవి చెప్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనకు డాలర్స్ కూడా డాలర్స్ ఎప్పుడైతే యాడ్ అవుతాయో అప్పటి నుంచి మనకు చూపిస్తుంది. మనకు వైటీ స్టూడియో వైటీ స్టూడియో ఏమని చెప్తుందంటే మినిమం పేమెంట్ హండ్రెడ్ డాలర్స్ అని మనకు చెప్తుంది ఆల్రెడీ. కాకపోతే మనం చూడం అంతే. మనము మనకు హండ్రెడ్ డాలర్స్ వరకు అంటే హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మనకు గూగుల్ అకౌంట్ గూగుల్ యాడ్సెన్స్లో పడుతుంది అనమాట. గూగుల్ యాడ్సెన్స్లో ప్రతి మంత్ ఎవ్రీ మంత్ లెవెన్త్కి గూగుల్ యాడ్సెన్స్కి ఎంత అమౌంట్ ఉంటే మన వైటీ స్టూడియోలో ఎంత అమౌంట్ కనిపిస్తే అంత అమౌంట్ గూగుల్ యాడ్సెన్స్కి ఆల్రెడీ ట్రాన్సాక్షన్స్ అయితే ఉంటాయి, దాంట్లో పడుతుంటాయి. ఆ గూగుల్ యాడ్సెన్స్లో పడిన తర్వాత మనకు ట్వంటీ ఫోర్ కన్నా ట్వంటీ థర్డ్ నుంచి ట్వంటీ సెవెన్ లోపు ఎప్పుడైనా సరే మన అకౌంట్లోకి పడుతుంది అన్నమాట. ఇంత ప్రాసెస్ ఉంటుంది.
మళ్ళీ ఇది కాకుండా ఏంటంటే మనకు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్కి మనకు google pin వస్తుంది కదా, google pin వచ్చిన వెంబడే మనకు డబ్బులు వస్తాయని రాదు. జస్ట్ వెరిఫికేషన్ అంతే. అది google pin అనేది జస్ట్ వెరిఫికేషన్ అయిన తర్వాతనే ఏమైనా ఇంకా అదర్ ప్రాసెస్ ఉంటే చేసుకోవచ్చు అని చెప్పవచ్చు. కానీ ఈ ఎప్పుడైతే మనకు ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అవుతుందో, జస్ట్ మానిటైజేషన్ అంతే, అంటే టెన్ మిలియన్స్ అన్నా లేకపోతే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అన్నా కంప్లీట్ అవుతుందో, అది అయిన తర్వాత ఇంక అప్పటి నుంచే మనకు స్టార్ట్ అవుతుంది చూడండి కౌంట్ డౌన్ అని. అసలు అప్పటి నుంచి మనకైతే ఈ ప్రాసెస్ మొత్తం tax information tax information super thanks enable ఇవన్నీ హాఫ్ మానిటైజేషన్ చేసుకున్న వాళ్ళకైతే కొంచెం ఈజీగా ఉంటుంది. హాఫ్ మానిటైజేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకి మాత్రం చుక్కలు కనిపిస్తాయి అసలుకి. మన ఇప్పుడు ఏంటి అడ్రస్ వెరిఫికేషన్కి మెయిల్ రావాలంటే దగ్గర దగ్గర వన్ మంత్ వెయిట్ చేయాలి. ఆ మెయిల్ వచ్చిన తర్వాత అది పోస్ట్ చేసినామంటే అదృష్టం ఉన్న వాళ్ళకి టూ త్రీ వీక్స్లో సరిపోతుంది. ఇంకా వేరే వాళ్ళకి మాత్రం ఇంకా చూడాలి, దగ్గర దగ్గర వన్ మంత్ టూ మంత్స్ అయితే చాలా పడుతుంది అసలుకి. మళ్ళీ ఏంది యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్, ఇంకోటి ఏంటి ఈ అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక మెయిల్ మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ రావడానికి కూడా చాలా రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది అసలు. వీక్స్ వీక్సే, టూ డేస్ త్రీ డేస్లలో ఏ ప్రాసెస్ కానీ అంత ఫాస్ట్ కంప్లీట్ అనేది కాదు. దగ్గర దగ్గర నెలలు వారాల వెయిట్ చేయాలి ప్రతి దానికి. మస్తు లేట్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అవన్నీ పూర్తయ్యి అడ్రస్ వెరిఫికేషను, ఐడి వెరిఫికేషను ఇవన్నీ పూర్తయిన తర్వాత ఎలాంటి రచ్చరంబోలాలు లేకుండా పూర్తయిన తర్వాత అప్పుడు మనకి google pin అనేది google pin అనేది వస్తుంది. ఆ google pin వచ్చిన తర్వాత అప్పుడు హండ్రెడ్ డాలర్స్ కావాలి. హండ్రెడ్ డాలర్స్ అంటే కనీసం లక్ష మంది చూస్తే ఒక్క డాలర్ కూడా యాడ్ అవుతలేదు అసలుకి షార్ట్స్లకు మాత్రం. నిజంగా చెప్తున్నా, నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. ఒక్క షార్ట్ని లక్ష మంది చూస్తే కూడా ఒక్క డాలర్ కూడా యాడ్ కాలే. Zero point zero point zero zero point zero zero point zero two percent two అనమాట. అంత తక్కువ, చాలా తక్కువ. ఒకసారి మీరే కొట్టుకొని చూడండి, చాలా తక్కువ యాడ్ అవుతుంది. ఈ ఓన్ కంటెంట్ లైక్ వీడియోస్లో వీడియోస్ ఎక్కువ చేసే వాళ్ళకి కామెడీ ఫన్నీ వీడియోస్ ఉంటాయి చూడండి. మళ్ళీ షార్ట్ ఫిలిమ్స్, ఫోక్ సాంగ్స్ వాళ్ళకైతే ఇంకా ఓ లెవెల్లో వచ్చిపోతాయి అన్నమాట డబ్బులు. మనకు మాత్రం అట్లా ఉండదు. మనకు డాలర్స్ వాళ్ళకి డాలర్ డాలర్లే వస్తుంటాయి. కొందరికి అదృష్టం ఉంటే ఎట్లుంటుందో తెలుసా, ఒక్క వీడియోకి హండ్రెడ్ డాలర్స్ వస్తాయి అసలుకి. వైరల్ అయితే ఒక్క వీడియోకి హండ్రెడ్ డాలర్స్ వస్తాయి. మనకు ఒక్క డా ఒక్క వీడియోస్కి హండ్రెడ్ డాలర్స్ కాదు కదా, హాఫ్ డాలర్ కూడా రాదు అసలుకి. అట్లుంటాయి అన్నమాట వీడియోస్. చూడండి ఇట్లా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం ఎవరు మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.